Good evening friends. Egg పప్పు సూపర్గా ఉంది. వేడి వేడి ఎగ్ పప్పు, దానిపైన టమాటా సాస్. మీలో ఎంతమందికి ఇష్టం అలా తినడం? నాకైతే ఫిబ్రవరికి వచ్చినాకనే అలవాటు నేర్చుకున్నా. ఇంతకుముందు గద్వాల ఉండగా అలవాటు లేకపోయిండే. అమ్మో, హైదరాబాద్ పోయి నరకం చూసి వచ్చిన నేను. ఆ ఉస్మానియా హాస్పిటల్ వద్దు, ఆ పేషెంట్లు వద్దు, ఎవ్వరు తెలియని కాడికి పోయి నరకం చూడడమే వద్దురా నాయన. ఎవరైనా రికమెండేషన్ ఉంటే తప్ప గవర్నమెంట్ హాస్పిటల్కి పోకూడదు అనిపించింది. డబ్బులు లేని వాళ్ళం ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకోలేము, ఊరికనే వస్తుంది లాస్ట్. ఏమైనా రోగాలు వస్తే సడన్గా తెచ్చుకోవాలి కానీ హాస్పిటల్ పాలు కాకూడదు. వచ్చి ఎగ్గు పప్పు అది టమాటా సాస్ తినవా నువ్వు?
తిన్నాను, చెయ్యను.
మూడు రోజులు ఉందామని పోయినా ఒక పూటకే పారిపోయి వచ్చిన. ఏం చేయాలి? ఏడు ఇంటలో ఏడు సతాయించి సతాయించి చంపుతున్నా.
ఇది పెద్దలు వ్యాసలంటే అందించుకోవాలి పగిలినాయి. ఓమా వ్యాసలంటే లేదా ఉందే కదా అప్పుడు.
అందుకోసమే యాప్లలో పరిచయం అవుతారు జనాలు, వాళ్ళతో ఎంత మాట్లాడినా అంతనే మాట్లాడాలి. మనం ఏ ఎక్కువ డీప్ పోయి ఫ్రెండ్స్, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అని పెట్టుకుంటాం కదా, సొంత రక్త సంబంధాలే కారు, ఈ తొక్కల సంబంధాలు అవుతారా ఏమన్నా? ఎడబెట్టాలి, నాన్నే పెట్టాలి, అంతే అంటారా కాదంటారా? అంతే. ఎవరినైనా ఇష్టపడితే చూడు, ప్రాణం ఇచ్చేదంత ఇష్టపడుతున్నాను, తప్పు. అవసరం ఉన్నంతవరకు వాడుకోవాలి, అతను జాందేవ్ అనాలి.
కొందరు ఎలా బ్రతకాలో నేర్పిస్తారు, కొందరు ఎలా బ్రతకకూడదో నేర్పిస్తారు.
ఎలా పట్టుకొని
కొందరి వల్ల నేర్చుకున్నా నేను మంచి క్యారెక్టర్.
కొంచెం వేసా. ఇక్కడే కుదరమ్మ దోమజాలి.
అంతరంత. Bye friends, bye bye bye.